మన ఇష్టం వచ్చిన లారీలు పంపించడం.
బాబు వినేష్, ఏం జరుగుతుంది? ఇప్పుడు స్టాఫ్ అందరూ నీ కంట్రోల్లో ఉండాలి, అవునా? నువ్వు కంట్రోల్ చేయకపోతే ఎట్లా?
ఈ సెంటర్లో ఉండట అతను ఆయన ఏం చేసిండంటే వేరే ఈ ఈ లారీలో కాక వేరే లారీ అతనికి చెప్పుకున్నాడు ఆయన సొంతంగా.
పోయేసరికి ఇక్కడ ప్రాబ్లం అయింది. ఆయన
ఈ ఈయన ఏం చేసిండంటే ఈయన ఇక అందులో వేరే వాళ్ళని పెట్టింది కదా, మేము రాము వస్తలేదు.
ప్రాబ్లం అంతా వాందే కాబట్టి మా మీద ఎందుకు రుస్తున్నాడు, పార్టీకి రుస్తున్నావు, నువ్వు చెప్పాలా మరి ఇదంతా ఏంది?
నిన్న బసాపురం లారీ నిన్న బసాపురం లారీ ఇక్కడికి పంపించడం జరిగింది. ఇక్కడ పంపించిన లారీని గొల్లపల్లి పంపించింది. నేను పొద్దుగానే గొల్లపల్లి రైతులకి గడబడి చేయకురు బిడ్డ అని ఒక బండి పంపించిన గొల్లపల్లికి, అది లోడ్ అయింది. రెండో బండి అనుపురంలో పెట్టమని నేను బసాపురం బండి పంపించిన, అది పంపించకుండా కూడా మళ్ళీ గొల్లపల్లికి పంపించడం జరిగింది. దాని వలన ఇక్కడ ఈ పరిస్థితి నెలకొనడం జరిగింది. సెంటర్ అబ్బాయి చేయబట్టి దాన్ని మేము నాకు ఆర్డర్ ఇవ్వకుండా ఏ చేయకుండా వీళ్ళు వీళ్ళ నిర్ణయాలు వీళ్ళు తీసుకోవడం వల్ల ఈ రైతుల ముంగల ఇది తప్పు చేయడం జరుగుతుంది. అందుకని దీన్ని నేను ఖండిస్తున్నా వీళ్ళని, స్టాఫ్ను కూడా.
లారీలో ప్రాబ్లం ఎందుకు వస్తుంది?
లారీల ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే నిన్న మొన్న వర్షాలు పడ్డాయి కాబట్టి కొంచెం లేట్ అయింది.
అన్లోడింగ్ అన్లోడింగ్ ప్రాబ్లం.
రైతులందరికీ దండం పెట్టి చెప్తున్నా, కంపల్సరీ ఇవాళ లారీలు తెప్పిస్తా, లారీలు లోడ్ చేయిస్తా. తిరిగి దీనికి కావాలని ఒక వైస్ చైర్మన్ ఇక్కడ రాజకీయం చేయడానికి ప్రయత్నాలు చేస్తుండదు. ఈ సహకార సంఘానికి రాజకీయాలు అవసరం లేదు. కంపల్సరీ మేము దీన్ని ఎదుర్కొంటాము. రైతు ప్రతి రైతుకు ఒక్క గింజ లేకుండా మేము ఎత్తే బాధ్యత మాది.
తడిసిన తడిసిన ధాన్యాన్ని సుతం.
కూడా మా సొసైటీలో కొన్ని గడవలు కొన్ని గడబిడలు ఏవి ఉన్నా వైస్ చైర్మన్ అంటారు మా ఇంట్లో మనిషి కాబట్టి మా ఇంట్లో గడబడలు చూసుకోవాలి. జనంలో తీసుకొచ్చి ఇట్లా బజార్ పాలు చేసి రోడ్లు ఎక్కేయడం ఆయన ఒక వైస్ చైర్మన్గా ఆయన ఆయన కించపరుచుకున్నట్లు లెక్క. మేమందరం మా పాలకవర్గం ఖండిస్తున్నాం ఆయనని. ఇంకొకసారి ఇటువంటి జరిగితే మాత్రం కరెక్ట్ కాదు అది.
పోయిన జూన్ ఎయిత్ దాకా నడుస్తుంది.
పోయినేసింది ఇంతవరకు కాలే, పోయినసారి జూన్కి అయిపోయింది, ఇప్పుడు ఇంకా ఫాస్ట్ నడుతున్నది.
జూన్ ఎయిత్.
ఐదారు బండ్లు అయితే అయిపోతాయి అంతే, ఏం లేదు. ఏ సెంటర్లో కూడా ఇన్ని బండ్లు ఎత్తలే నేను. ఇక్కడ ఇరవై ఇరవై ఐదు బండ్లు ఎత్తినా, కొడుముంజి ఎత్తలేదు, నాంపెల్లి ఎత్తలేదు, ఇక్కడనే ఎక్కువ ఎత్తిన మొత్తం. అయినా ఈ విమర్శలు ఎందుకు చేస్తుండో నాకు అర్థమవుతలేదు. ఓ టీఆర్ఎస్ నాయకుడని ఈ రాజకీయం చేస్తే కలవది. నేను చేయదలుచుకుంటే అది వేరే ఉంటుంది. ప్రభుత్వంలో మనిషిని కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. తీసుకుంటే చర్య ఘోరంగా ఉంటుంది. ఇంకొకసారి ఇస్తున్న తప్పులు చేయకు, రైతుకు మేలు చేయి. ఒక్క లారీ తప్పి నీ దమ్ముంటే, ఒక్క రైతుకు ఒక్క లారీ తెప్పి తడిసిన బస్తాలకు మిల్లోళ్ళకు ఫోన్లు చేసి బండి తడిసినాయి ఇవన్నీ వచ్చినాయి వాళ్ళకి ఫోన్లు చేసి అక్కడ బండ్లు ఆపించి రైతులను కటింగ్ చేపిస్తుండు. ఆయన లారీకే మూడు క్వింటాలు కట్ చేస్తే నేను మాపు చేపించిన. ఆయన లారీకే మూడు క్వింటాలు తక్కువ చూపించిండు రైతుల దగ్గర నుంచి, స్టాఫ్ను దగ్గర పెట్టుకొని నేను కట్ చేయించిన. సాయి మిల్లు విలాసాగర్ ఇట్లాంటివన్నీ తప్పులు చేసుడు, సంచులు తీసుకుపోవడం.
ఆయన గురించి
చేసిందంతా ఆయననే.
సరే, సార్ సార్ ఉన్నప్పుడు అది మాట్లాడు.
దయచేసి రైతులందరికీ చెప్తున్నా.
ఈరోజు ఉదయం రైతులు ధర్నా చేస్తున్నారని చెప్పి లారీలు రాలేదు అని చెప్పి ఒక విషయం మీద నేను ఇక్కడ రావడం జరిగింది. సో మన జిల్లాలో ఏప్రిల్ ఈరోజు మే పదహారు నిన్నటి వరకు మే పదహారు వరకు మన జిల్లాలో ఎంతవరకు మనం సుమారుగా ప్యాక్స్ నుంచి పదిహేను లక్షల క్వింటాల్స్ ఆల్రెడీ పర్చేజ్ చేయడం జరిగింది. ఇంకొక మ్యాక్సిమం ఒక మూడు నుంచి నాలుగు లక్షల క్వింటాళ్ళు ప్యాక్స్ నుంచి మనకు కుప్పలు రెడీగా ఉన్నాయి. సో చివరికి వచ్చినాము. సో మే పదహారు ఇంత తొందరగా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే మనం చాలా ఎర్లీగానే మనం పర్చేజ్ చేయడం జరిగింది. రైతులందరూ కూడా ఈ విషయంలో కొద్దిగా మాకు సహకరించాలి. ఒక కమింగ్ ఫైవ్ సిక్స్ డేస్లో కూడా మిగతా అన్ని సెంటర్లో పర్చేజ్ అయితే చివరి గింజ వరకు కూడా ప్రభుత్వం ఖచ్చితంగా అన్నీ కొంటుంది. అక్కడక్కడ వర్షాలు రకాల వర్షాలు ఉండడం వల్ల రావటం వల్ల అది మన చేతుల్లో లేదు కాబట్టి సో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. బట్ ఇబ్బందులు ఉన్నా సరే తడిసిన ధాన్యం కూడా అన్ని విషయ అన్ని ధాన్యం ఎక్కడ కూడా చివరి గింజ వరకు కూడా కొనే బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుంది కాబట్టి దయచేసి రైతులందరూ కూడా సహకరించాలని కోరుచున్నాను. Thank you.
ఈ యాసంగి సీజన్ వరి కోతలు స్టార్ట్ అయిన నుండి ఇప్పటి వరకు అనుపురం సెంటర్లో మొదలుగా కాంటాలు స్టార్ట్ చేయడం జరిగింది. హమాలి కూలీలు కూడా ఇక్కడనే ముందుగా దింపడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా ఇరవై లారీల వరకు మేజర్గా నాంపల్లి సొసైటీ నుండి ఎక్కువ లారీలు ఇదే సెంటర్ నుండి పంపించడం కూడా జరిగింది. మరి నిన్నటి వర్షము, అంతకుముందు వర్షము చూసుకుంటే అది అకాల వర్షం రాష్ట్రం అంతటా కూడా కురిసినటువంటి సందర్భం. మరి అందు కారణంగా కొంతమంది రైతులకు ధాన్యాన్ని కూడా ఇబ్బంది కలగడం జరిగింది. దాన్ని కూడా గౌరవ ఎమ్మెల్యే గారు, మరి ఇప్పుడు వచ్చిన DCO గారు కూడా ప్రతి గింజను కూడా మేము కొనడానికి ప్రభుత్వం తరఫున హామీ ఇచ్చిన ఇవ్వడం జరిగింది. రైతులు దీని పట్ల సహకరించాలి. రైతులు ఎటువంటి నిరాశకు నిస్పృహలకు గురి కాకుండా ధర్నాలు చేస్తే మన వడ్లు పోవు. ఒకరికొకరం పరస్పరం సహకరించుకుంటే మన వడ్లను తొందరగా ఎత్తుకునే సమయం ఆసన్నమైంది. ఇంకొక నాలుగైదు రోజులలో ఈ వడ్లు కూడా అన్నీ ఖాళీ అయ్యే పరిస్థితి ఉంది. కొంత లారీలు కూడా కొరత ఉండడం జరిగింది. మరి అందరికీ తెలిసిన విషయమే. దీన్ని అందరూ రైతాంగం అంతా గమనించి కొంచెం పాలక వర్గానికి సహకరించాలి. మరి మనం మనం ఇదివరకు మేము గడిచిన నాలుగు సంవత్సరాల నుండి కూడా ప్రతిసారి కూడా అన్ని సెంటర్ల కన్నా జిల్లా కానీ రాష్ట్రం కానీ చూసుకున్నట్టయితే అందరికన్నా ముందు మన సెంటరే ప్రతి గింజ కూడా లేకుండా కొనడం జరిగింది. ఈసారి అకాల వర్షాల కారణంగా దానికి ఎవరం బాధ్యులం కాదు, అది కాలం విపత్తు, దానికి అందరూ కూడా గమనించాలి. మరి పాలకవర్గాన్ని కూడా సహకరించాలి, ఇక్కడ సిబ్బందికి కూడా సహకరించాలి. మరి గవర్నమెంట్ నుండి కూడా ఎమ్మెల్యే గారు, DCO గారిని కూడా వచ్చి మనకు హామీ ఇచ్చిండ్రు. తడిచినది కానీ ప్రతి గింజ కానీ కొనడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. దీని వల్ల ఎవరి మాటలు నమ్మకూడదు. మనం పార్టీలకు అతీతంగా పనిచేసుకోవాలి, పార్టీలకు సంబంధం లేదు. ఇక్కడ ప్రతి రైతు కూడా మన సొసైటీ రైతే, ప్రతి రైతును కూడా అన్ని రకాల ఆదుకోవడానికి పాలకవర్గం సిద్ధంగా ఉన్నది. చైర్మన్ గారు కానీ మేము కానీ గవర్నమెంట్ తరఫున ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకువెళ్ళడం జరిగింది.
సొసైటీ ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రం వద్ద ఈరోజు నిన్న జరిగిన అకాల వర్షం కారణంగా ధాన్యం తడిసింది నిజమే, కానీ దాన్ని ఏదో భూతద్దంలో చూపించినట్టు కొందరు దాన్ని ధర్నా చేయడం జరిగింది. వెంటనే స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆదిశీనన్న గారు ప్రభుత్వంతో మాట్లాడి కలెక్టర్ గారితో, DCO గారితో, చైర్మన్ గారితో చర్చించడం జరిగింది. వెంటనే లారీలు మంజూరు చేసి తడిసిన ప్రతి గింజను కొనే విధంగా ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఈ తడిసిన ధాన్యాన్ని ప్రతి కుప్పకాడ ఇప్పుడు DCO గారు వచ్చి సందర్శించడం జరిగింది. ఎమ్మెల్యే గారు రైతులకు సానుకూలంగా ఉన్నారు. ఆయన రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తే కాబట్టి కలెక్టర్ గారితో చర్చించిండు. ప్రతి గింజను సుతం కొనే కొనాలి అని వారికి చెప్పడం జరిగింది. ఈ తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి వెంటనే లారీలు మంజూరు చేయాలని సుతం చెప్పడం జరిగింది. దయచేసి రైతులు గమనించగలరని నేను విన్నవించుకుంటున్నాను.
ఈ సెంటర్లో వడ్లు యథావిధిగా కొంటూ ఉండగానే అనుకోని పరిస్థితుల్లో వర్షాలు పడి ఇబ్బంది పడుతున్న క్రమంలో ఈరోజు వీళ్ళు ధర్నా చేసిర్రు. ఈ ధర్నా కొరకు లారీలు రాకపోవడం వలన అంతా ఐదు ఆరు లారీలు ధాన్యం ఇక్కడ ఉంది, చివరి దశలోకి వచ్చింది. అయినా లారీ నిన్న వచ్చిన రెండు లారీలలో ఈ రెండు లారీలు అనుకోని విధంగా గొల్లపల్లెకి పోవడం వలన ఇక్కడ జోకిన బస్తాలు ఇక్కడనే ఆగినాయి. దాని కొరకు ఇక్కడ ఉన్న రైతుల కొరకు కష్టపడి చేయాలి కానీ దీన్ని రాజకీయం చేసి ఇక్కడ ఈ వ్యవస్థ అంటే రాజకీయ పార్టీలది కాదు, ఒక రైతు కుటుంబం, రైతుల వ్యవస్థ కాబట్టి దీన్ని అందరినీ రైతుల్లాగానే చూడాలి. దీన్ని ఏదో ఒకరోజు ఆగినందుకే దాన్ని రోడ్డు మీద బస్తాలేసి దీనికి రాజకీయ రంగు పూసి ధర్నా చేసి రైతులను ఇబ్బంది పెట్టడం కాదు. లారీలు తెప్పించే క్రమంలో అవసరమైతే ఏ పార్టీ వాళ్ళైనా లారీలు ఎందుకు వస్తలేవని అడిగి లారీలు తెప్పించడానికి ప్రయత్నం చేయాలి. కానీ రోడ్డు మీద వడ్లేసి ధర్నా చేస్తేనే లారీలు రావు. లారీలు రావడానికి తెలిసిన వెంటనే ఈ రోజు వరకు ఇక్కడ లారీలు వస్తలేవు అనే విషయము మన ప్రభుత్వ విప్పైన ఆదిశీనన్న గారికి, మన శాసనసభ్యులు గారికి సమాచారం లేదు. ఈ రోజు వీళ్ళు రోడ్డు ఎక్కగానే మేము సమాచారం ఇయ్యంగానే వెంటనే DCO గారితో మాట్లాడి, లారీ ఓనర్స్తో మాట్లాడి, రైస్ మిల్ ఓనర్స్తో మాట్లాడి, ఏవైతే అన్లోడ్ కాని లారీలు ఉన్నాయో తొందరగానే లారీలు అన్లోడ్ చేసి అనుపురం సెంటర్కు పంపాలని వాళ్ళకి ఆర్డర్ చేయడం జరిగింది. ఆ పద్ధతిలోనే DCO గారు, చైర్మన్ గారు వీడికి రావడం జరిగింది. DCO గారు అన్నీ చూసి తక్షణమే లారీలు వస్తాయని చెప్పారు. ఈ లారీలు రావడానికి మన ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ తీసుకొని దాదాపు ఒకటి రెండు గంటల్లోపు ఈ రోజు సాయంత్రం వరకు మూడు నుంచి ఐదు లారీలు తెప్పించి దాదాపు సాధ్యమైనంత వరకు ఈ రోజు, రేపు లేదా రెండు మూడు రోజుల్లో ఈ ధాన్యం మొత్తం ఒక గింజ లేకుండా కొని తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనడానికి సిద్ధంగా ఉంది. రైతులు ఆందోళన చెందవద్దు. ఈ రెండు మూడు రోజుల్లో ఇక్కడ ఉన్న వడ్లన్నీ ఒక గింజతో సహా కొని ఎవరికి నష్టం జరగకుండా చూడమని మన ఎమ్మెల్యే గారు అధికారులకు ఆదేశాలు జారీ చేసారు. అదేవిధంగా సార్ వచ్చి దీనికి వెంటనే కొనడానికి వీళ్ళకు చెప్పడం జరిగింది. ఈరోజు లారీలు వచ్చి ధాన్యం ఖాళీ అవ్వడానికి ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరుగుతుంది.